హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో స్టవ్ వెలిగించి పని లేకుండా ఈజీగా కోకొనట్ చాక్లెట్ బర్ఫీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపెట్టబోతున్నాను. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని 1 కప్ వరకు డ్రై కోకోనట్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ పటిక బెల్లం పౌడర్ యాడ్ చేసుకోవాలి. షుగర్కి బదులు ఇలా పటిక బెల్లం పౌడర్ వేయడం వల్ల ఫ్లేవర్ కూడా బాగుంటుంది. దీన్ని మొత్తం మిక్స్ చేసుకుని హాఫ్ కప్ వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం కలుపుకోవాలి. ఇందులోకి కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. ఇందులోకి పాలు ఎన్నో పట్టవండి, 2-3 స్పూన్స్ వరకు పడతాయి. ఇలా ముద్దలాగా దగ్గరికి ఒత్తుతూ ఇలా చపాతీ పిండిలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని 2 పార్ట్స్ కింద డివైడ్ చేయాలి. మీకు పిండి కానీ లూజ్ అయితే కొంచెం మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోండి. పాట్ తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు కోకో పౌడర్ యాడ్ చేసుకుని మొత్తం దానికి పట్టే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు వీటిల్ని పక్కన పెట్టుకుని ఒక కవర్ తీసుకుని దానికి మొత్తం ఇలా నెయ్యి అప్లై చేయాలి. దాని మీద ముందుగా వైట్ పార్ట్ పెట్టాలి. దానిపైన కోకో పౌడర్ పార్ట్ పెట్టి రోల్ కింద చుట్టాలి. పైన వైటు, లోపల కోకో కలర్ వస్తుంది. ఇలా వీడియోలో చూపెట్టిన విధంగా ఇలా చుట్టుకుని కవర్తోనే ఫ్రిడ్జ్లో 1 అవర్ పెట్టి గట్టిపడిన తర్వాత చిన్న చిన్న పీసుల్లా కట్ చేసి సర్వ్ చేయాలి. అంతేనండి, చాలా సింపుల్గా tasty coconut chocolate barfi ready అయిపోయింది. ఈ రెసిపీని పిల్లలు కూడా చాలా ఈజీగా చేయగలరు. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.